జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. గత ఏడు రోజుల నుండి మనందరినీ ఆనంద పరవశుని చేసి ఆనంద డోలాలో విహరింపజేసిన మా మేఘరాజ్ బ్రహ్మశ్రీ మేఘరాజ్ శర్మ గారికి మా ఇందూరు అయ్యప్ప బృందం తరఫు నుండి పాదాభివందనం చేస్తూ, మా అందరికీ ఇక్కడ ఉన్న అందరికీ కూడా అయ్యప్ప బృందానికి మరియు ఇందూరు నగర అయ్యప్పలకు అన్నీ తానై నేనున్నా అని మా జీవితంలో ప్రతి అణు అణువు ప్రతి అభివృద్ధిలో కారకులైన మా సుబ్బన్న గారికి కూడా పాదాభివందనం చేస్తూ, నిజంగా ఎంత అదృష్టం చేసుకుంటే ఇంత అద్భుతమైన కార్యక్రమం ఇందూరు ప్రజలకు దక్కింది. కానీ సుబ్బన్న చెప్పినట్లు మళ్ళీ భాగవతంతో పాటు రామాయణమా శివపురాణం చూద్దామని నేను మేఘరాజ్ శర్మ గారికి మళ్ళీ ఐదారు నెలల తర్వాత తప్పకుండా అద్భుతమైన కార్యక్రమం.
తథాస్తు తథాస్తు.
నేను ముందే మొదటిలో చెప్పిన, మా బృందానికి ముందు కూడా చెప్పిన, ఈ ప్లేస్ సరిపోదని చెప్పిన. నేను ఇరవై వన్ మంత్ ముందు మేము డిస్కషన్ చెప్పినప్పుడు పర్వాలేదు అనుకున్నారు, కానీ అందరికీ అనుభవం కూడా వచ్చింది. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఇది కూడా నిజంగా ఏదైతే బయట ఏర్పాటు చేసినామో అక్కడ కూడా ఓపికతోటి కూర్చొని స్క్రీన్లో వీక్షించిన వారికి కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నా. మరి ఒక్కసారి ఇంత మంచి ఇంత మంచి భాగ్యాన్ని కల్పించిన మేఘరాజ్ శర్మ గారికి మరియు తన పాటలతోటి గానంతో మనందరినీ ఊహాలోకాలకు తీసుకెళ్ళి ఇంతకుముందు చెప్పిన రాముడికి హనుమంతుడు ఎట్లా తోడో మా విజయ స్వామికి గట్టి చప్పట్లతో. రేపటి రేపటి కార్యక్రమం సందేహ ఆదేశం ఇచ్చిందో పూర్తిగా నిమగ్నమై పద్దెనిమిది వేల శ్లోకాలు నిజంగా వారికి కూడా పాదవందనం చేస్తూ రేపటి కళ్యాణము మిగతా కార్యక్రమానికి మనమందరం కూడా మనతో పాటు ఇంకొకరిని తీసుకొచ్చే బాధ్యత మాత్రం మీ అందరి మీద ఉంది. ఎందుకంటే ఇంత మంచి సప్తాహ కార్యక్రమం తర్వాత రేపు కళ్యాణం వారే చెప్పడం జరిగింది. నా భూతో నా భవిష్యత్ అంటే సమాప్తము మరియు ఆశీర్వాదం అన్నదాన ప్రసాదము. రేపటి కార్యక్రమాన్ని కూడా మనమందరం ఇంకా పెద్ద ఎత్తున మన బంధుమిత్రులతోటి, స్నేహితులతోటి, పక్కన ఉన్న ఇంటి వాళ్ళకు కూడా తీసుకురావాల్సిందిగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.